విజయం సాధించారు. ఇంకా అందులో అందులో ఇన్ని సమస్యల మధ్య కూడా అఫ్ కోర్స్
అవును. హ్మ్. సార్, ప్రవచనకర్త గరికపాటిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం. గరికపాటి పారితోషికాలు, ఆస్తుల విషయాల్లోనూ తప్పుడు ప్రచారం. అసత్య ప్రచారంపై గరికపాటి టీం సీరియస్. తప్పుడు ప్రచారం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిమాండ్. క్రిమినల్ కేసులు కూడా వేస్తామని వార్నింగ్. ఏంటి గరికపాటిపై?
ఒకటి గరికపాటి ఆయన మాట్లాడే వాటి మీద మనమేమి వ్యక్తిగత అంశాలు, ముఖ్యంగా ఆయన గత భార్యకు విడాకులు తీసుకున్న భార్య ఆమె కొన్ని బయట పెట్టారు బయట పెట్టారు లేదా ఆమె బయట పెట్టారు, అది ఎంత ఏంటనేది కేవలం వాళ్ళిద్దరికే తెలియాలి.
హ్మ్. అవును.
వాళ్ళిద్దరు పెళ్లికి ముందు కూడా గతం ఉందని చెప్పి ఆమె దాంట్లో చెప్తున్నారు, లేదని వీళ్ళు ఏమి అనడం లేదు. ఏమేం జరిగింది అంటే సోషల్ మీడియాలో వెంటనే ఇది ఒక హాట్ టాపిక్ లాగా అయిపోయి రకరకాలుగా వస్తున్నాయి.
హ్మ్.
ఒకటైతే నిజం, మామూలుగా అయితే విషయం కాదు ఇది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళ పెళ్ళి వాళ్ళ ఇవన్నీ నడిచాయి అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. విడాకులు తీసుకున్నారంటే వాళ్ళ మధ్య సఖ్యత లేదు, విడాకులు తీసుకోరు కదా.
అవును.
తీసుకున్న తర్వాత పెళ్లి, పెళ్లికి ముందు ఏంటి, అన్నదమ్ముల సంబంధాలు ఏంటి, వీటన్నిటి మీద రకరకాల ఇవి ఉన్నాయి. మరి అందరికీ ప్రవచనాలు ఇవన్నీ చెప్పేవాళ్ళు ఈ విషయం కూడా తేట తెల్లంగా ప్రజలకు అర్థమయ్యేట్టు, అంటే తమ గౌరవం తాము కాపాడుకుంటూ వివాదాలు సాగకుండా చెప్తే బాగానే ఉంటుంది. ఇప్పుడు మీరు అంటున్నారు కానీ గరికపాటి కాదు, గరికపాటి టీం, గరికపాటి టీం గరికపాటి వాళ్ళు ఒక హెచ్చరిక చేశారు, దుష్ప్రచారం చేస్తే ఊరుకోము, మేము చర్యలు తీసుకుంటామని.
హ్మ్.
తప్పకుండా తీసుకోవచ్చు, ఎవరి మీదైనా పరువు నష్టం కేసులు వేయడానికి వాళ్ళకి హక్కు ఉంటుంది. కానీ వాళ్ళుగా ఏది నిజమో చెప్తే అప్పుడు వేరే వాళ్ళు మాట్లాడడానికి అవకాశం వస్తుంది.
అవును.
సో ఇప్పుడు గరికపాటి టీము వాళ్ళకి హెచ్చరికలు చేయడంతో పాటు ఇవన్నీ అబద్ధం, లేకపోతే ఇంకోటి కాదు, ఫలానాది అబద్ధం. ఇప్పుడు పది మ్యాటర్స్ ఉన్నాయనుకోండి,
హ్మ్.
పది మ్యాటర్స్లో ఐదు అబద్ధం లేదా ఎనిమిది అబద్ధం లేదా ఇట్లేదో చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఆ రెండో వైపు నుంచి ఆమె మాట్లాడే చూద్దామంటే ఆమె మీద ఆమె పిల్లలే కేసు పెట్టారు అంటున్నారు. మరి అటువంటి ఇప్పుడు పిల్లలే కేసు పెట్టడానికి కారణం ఏంటి? సో ఇవన్నీ సొంత వ్యవహారాలు వర్మ ఒక పరిధి మించి సమాజానికి అవసరం లేదు.
అవును.
కానీ ఎవరైతే అధికారికమైనటువంటి ప్రవచనకర్తలుగా ప్రబోధకులుగా కనిపిస్తున్నారో వాళ్ళు వాటికి సంబంధించి ఎంతో కొంత క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఆ టీమ్ ఆ క్లారిటీ వచ్చు, ఇవన్నీ కాదని. ఇది కాకుండా ఇంకా క్రిమినల్ కేసులు అవన్నీ వేస్తే కోర్టులు చూసుకుంటాయి. మనమేమి మీడియాలో చేయగలిగింది కానీ ఇప్పుడు దాని ఆధారంగా కొంతమంది వ్యూస్ పెరుగుతాయనో లేకపోతే కొంతమంది తెలిసి ఉండొచ్చు కూడా.
అవును.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఎక్కడ పని చేశాను, ఏం చేశాను, లేకపోతే ఇంకోటి అన్నది మనకు తెలియకపోవచ్చు, అక్కడ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. కానీ ఇదైతే ఒక తప్పకుండా వివాదాస్పదమైన ఇటీవల కాలంలో ఒక సంచలనాత్మకమైన విషయమే.
హ్మ్.
ఎందుకంటే బాగా మాటల మాట ధారణ ఆ వాగ్ధాటితో ప్రజలను మంత్రముగ్ధులను చేసేవాళ్ళు ఒక్కసారిగా స్తంభించిపోయేటటువంటి పరిస్థితులు రావటం అన్నది సమాజంలో ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మరి ఆయన ఆయన ఏమని చెప్తారో తెలియదు, కానీ నేను గరికపాటికి ప్రస్తావన తేవడానికి ముఖ్యమైన కారణం ఆయన వేరే విషయం మాట్లాడారు. అది అది నాకు చాలా ఆసక్తికరంగా ఉంది.
టీమేమో వాళ్ళని హెచ్చరించింది, కాదు ఆమె మాట్లాడిన వీడియోను కూడా మార్ఫింగ్ చేశారని రెండు వీడియోలు పెట్టి మొదట తర్వాత అంటున్నారు. ఇవన్నీ తేల్చటం ఈ రోజుల్లో, అందులో తెలుగులో చాలా పుంఖాను పుంఖంగా తామర తంపరగా పెరిగిపోయిన ఈ సోషల్ మీడియా మధ్య మనం చెప్పలేం, కానీ అది వాళ్ళే చూసుకోవాలి. కానీ క్లారిటీ అయితే ఏదో క్లారిటీ ఇస్తే చాలా మంచిది, దానికి సమస్య ఏం లేదు. కానీ ఆయన ఇది కాకుండా అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి గురించి ఇందాక మాట్లాడుతున్నారు, అదే ఆసక్తి కలిగించింది. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు జగన్ ప్రభుత్వం అవార్డు ఇచ్చింది, నాకు వద్దు అని నేను ప్రకటించాను, there ends the matter, ఇంకా తర్వాత దాని గురించి లేదు.
అవును.
అలాగే అధికార భాషా సంఘం గురించి అప్పుడు ఒక మంత్రి, అప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పేరు గతసారి పదిహేను పంతొమ్మిది మధ్యలో ఒక పేరు ప్రకటించాడు, వచ్చి వస్తారని, తీరా అది రాలేదు. ఓ మంత్రి ఫోన్ చేసి నాకు ఏంటి ఏం జరుగుతుంది నన్ను అడుగుతారు ఏంటి, మీరు పెట్టి మీరు ఎందుకు రాలేదంటే తర్వాత ఆయన తీసుకోలేదు. అంటే ప్రభుత్వాల స్థాయిలో పదవుల స్థాయిలో మీ సంగతి ఏంటి అంటే నా నా సంగతి ఏంటి మధ్యలో నాకు దీనికి సంబంధం ఏంటి అసలు, ఈ పదవులు ప్రభుత్వాలు ఇదంతా కుదిరే కథ కదా ఈ పద్ధతిలో చెప్పా. ఇప్పుడు ఎవరికి చెప్పాను ఏంటి ఇప్పుడు అవసరం లేదు.
అవును.
కానీ ఇలాంటివి సౌండ్ చేయటము లేకపోతే ఎలా ఉంటారని చూడడము నాయకులు మంత్రులు చేస్తూ ఉంటారు. ఇక్కడ జరిగింది ఏంటి, నా రెండు నెలల కిందట నాకు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు, స్వయంగా ఆయనే చేశారు. ఈ అధికార భాషా సంఘం దీని గురించి అడిగారు. అడిగిన తర్వాత నేను నలభై ఎనిమిది గంటలు సమయం అడిగాను. నలభై ఎనిమిది గంటలు చెప్తే రెండు రోజుల్లో ఒప్పుకోవడానికి నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, దానికి ఒప్పుకోకుండా తిరస్కరించడం కూడా కొంత సమస్య కాబట్టి అని ఏదో చెప్పారు. మొత్తానికి దాన్ని కదిలించాలి. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే ఈ ఒక ఆరోపణ ఈయనకు ఏదో పదవి రాబోతుంది కాబట్టి దాన్ని అడ్డుకోవడానికి ఈ సమయంలో కొంతమంది ప్రచారం లేవనెత్తారనేది ఆ టీంలో, ఈ అధికార టీమా అనధికార టీమా కానీ సమర్థకుల్లో. ఇంకొంతమంది ఏమో ఆయన మహావిజ్ఞాని ప్రవచనకర్త, ఆయన గురించి ఇలాంటివి మాట్లాడతారా అని ఆమెను తిట్టిపోసే పని బయటి వాళ్ళ పని అది కాదు. నిజానికి వ్యక్తిగత వివాదాలు కుటుంబ వివాదాలు వాళ్ళకే పెట్టడం. మన మోహన్ బాబు సమస్య వచ్చినా అంతే చెప్తాం, మీరు మీడియాను కొట్టారు కాబట్టి ఇక్కడ సమస్య వచ్చింది.
అవును.
కానీ ఇప్పుడు ఇంతకు నేను చెప్పేది ఏంటంటే ఒక పదవేదో రాబోతుంది కాబట్టి అడ్డు వేయడానికి ఇది తీసుకొచ్చారు అనే ఒక ప్రచారం జరుగుతుండగా ఆయన చంద్రబాబు నాయుడు తనకి ఇచ్చినటువంటి ఆఫర్ గురించి బహిరంగ సభలో చెప్తున్నారు. చెప్పవలసిన బాధ్యత నా మీద ఉన్నది, చెప్పవలసిన హక్కు కూడా నా మీద ఉన్నదని మరి చెప్తున్నారు. కానీ చెప్పింది ఎందుకు, చెప్పింది ఏమిటి అన్న విషయంలో మటుకు సందేహాలు కలుగుతున్నాయి. సొంత విషయాలు చెప్పడానికి కొంచెం గొంతు ఎవరికైనా కొంచెం కష్టం, మిగతావి ధారాళంగా ప్రపంచం మీద వ్యాఖ్యానం చేయొచ్చు. కారల్ మార్క్స్ అన్నది అదే కదా, తత్వవేత్తలు ప్రపంచానికి పరిపరి విధాల వ్యాఖ్యానాలు చెప్పారు, అసలు సంగతి ప్రపంచాన్ని మార్చాలి అని. ఈయన ఏమంటారు, ఇంతకు చంద్రబాబు నాయుడు గారు అడిగితే నేను రెండు ఆ విషయాలు కనుక జరిగితే నేను తీసుకుంటానండి అని చెప్పాను. ఆ రెండిట్లో ఒకటి ఇట్లా అధికారికంగా ఇదంతా అన్నిట్లో తెలుగు రావాలి, రెండోది కూడా ఏదో చెప్పారు. ఈ రెండు చేస్తే అధికార భాషా సంఘం అవసరమే లేదు, ఈ రెండు చేయకపోతే అధికార భాషా సంఘం పదవి తీసుకొని కూడా ఉపయోగం లేదని నేను చెప్పాను, నేను చెప్తున్నారు. సో మొత్తానికి ఏంటంటే దాని మీద మాట్లాడకుండా ఏదో ఒక దాని మీద అయితే మాట్లాడుతున్నారు. మరి ఈ చర్చ కొత్త మలుపు కూడా తిరగవచ్చు, ఎందుకంటే ఈ కామెంట్స్ చేసే వాళ్ళందరూ దీన్ని కొత్తగా ఇది కావాలని దీన్ని రంగం మీదకి తెస్తున్నారు అనొచ్చు. అధికార పార్టీ వాళ్ళు ఏమంటారో నాకు తెలియదు, ఎందుకంటే ఇది వరకు నియమితుడై పదవిలోకి రాని మిత్రుడు అతను నాకు మిత్రుడే. ఆ సమయంలో మాట్లాడిన మంత్రి గారు కూడా నా దృష్టిలో ఇంకా ఉన్నారు. దీని వెనుక కూడా ఏమేమి రాజకీయాలు ఉన్నాయో మొన్న కూడా విజయవాడలో ఉన్నప్పుడు కూడా నేను చూస్తున్నాయి, పదవుల పందేరాలు ఎవరికి ఇవ్వాలి, నామినేషన్లు టీడీపీ వైసీపీ, సరే టీడీపీ బీజేపీ జనసేన, ఇది కొంచెం నడుస్తుంది.
అంటే చాగంటి గారికి ఇచ్చారని అదేమన్నా ఉన్నది సార్ వీళ్ళకి?
మరి అది కూడా ఒక పొలిటికల్ యాంగిల్ కూడా కనిపిస్తుంది. ఏమంటారు?
అంటే చాగంటి గారికి ఇదేమన్నా ఉన్నదంటారా డిస్టర్బెన్స్ ఏమన్నాని? ఆయన తీసుకోవడం, ఆయనకి ఇవ్వడం?
ఏది అంటే ఆయనేమే పదవులు తీసుకున్న వ్యతిరేకం ఆ పద్ధతిలో ఆయన ఏం మాట్లాడలేదు కదా. రెండు చేస్తే నేను ఆలోచిస్తాను ఏదో ఒక చెప్పాను, తర్కం ఏదో ఉంది అందులో. ఈ రెండు చేస్తే ఉపయోగం, చే రెండు లేకపోతే నేను తీసుకొని కూడా లాభం లేదని. కాబట్టి ఆయనేమి నేను తిరస్కరించాను, నాకు వద్దన్నానని బహుశా చెప్పినట్టు లేరు. ఆ ఆ నేపథ్యంలో వివాదం వచ్చిందనేది ఆయన పరోక్షంగా పరోక్షంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారేమో అనుకోవాలి.
అవును
బహుశా మనకు మన చర్చ ముగిసేసరికి క్లారిటీ రావచ్చు, లేకపోతే విడిగా కూడా మనం మాట్లాడవచ్చు.
సార్.
పూర్తిగా చెప్పలేదు కదా.
సార్
ఇంకేమేం కేసులు వేస్తారు? ఇప్పుడు ఇక్కడ కేసులు వేయడంలో సమస్య ఉంది. మీరు దుష్ప్రచారం అని కేసులు వేస్తే వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, వేధిస్తున్నారు అని వాళ్ళు కూడా కేసులు వేస్తారు.
అవును
ఈ కేసుల ద్వారా ఏది ముగిసిన వ్యవహారం ఇక్కడేమీ లేదు. అందువల్ల ఇంకొన్ని అబ్బాయి అంశాలేమో బాగా ఇబ్బందికరంగా ఉన్నవి కూడా ఉన్నాయి చర్చలో నడుస్తున్న వాటిలో. సో ఇది ఎలా ముగుస్తుందో ప్రవచనకారులే చెప్పాలి. మీరు నేను లాంటి సామాన్యులము కాకుండా సమస్త విషయాలు వ్యాఖ్యానించే వాళ్ళే స్వవిషయాన్ని కూడా స్పష్టపరచుకుంటారని భావించాలి.
సార్.
పదవి సమస్య ఉంది కాబట్టి మరి దీని మీద తెలుగుదేశం ప్రభుత్వం కానీ వాళ్ళ అధికార ప్రతినిధులు ఎవరైనా ఏమైనా చెప్తారేమో మనం చూడాలి. ఎందుకంటే అధికారికంగా ప్రకటన రాలేదు ఇప్పటికీ, లేదా రాబోతుందని ఏమైనా సజెస్ట్ చేస్తున్నారో తెలియదు.
అవును అవును
ఎందుకంటే చాగంటి గారి పదవి ఇచ్చినప్పుడు ఆయనకు ఇవ్వడం ఏంటి? సనాతన ధర్మాన్ని బోధించడానికి. ఇప్పుడు వచ్చి ఎవరైనా కానీ సనాతనం ఎలా ఎలా కుదురుతుంది? నిన్న కూడా మనం మాట్లాడుతున్నాము. సో సనాతన ధర్మం మా ఇంట్లో పాటిస్తాను అంటే వేరే విషయం, కానీ రేపు సలహాలు ఇచ్చేటప్పుడు ఆధునిక రాజ్యాంగ ప్రజాస్వామ్య సూత్రాల ప్రకారం ప్రభుత్వాలు నడుస్తాయి, కానీ సనాతన ధర్మాలు మన ధర్మశాస్త్రాల ప్రకారం నడవు. పైగా ఇంకొక సెక్షన్ ఏమో ఆయన కాదు ఈయన ఉన్నాడు కదా అని ఈ పోటీ ఒక చిన్న ఇది ఉంది కదా, సూపర్ స్టార్స్ కదా ఇద్దరు, టాకింగ్ స్టార్స్ లేకపోతే.
అవును.
సో టూ టాకింగ్ స్టార్స్ మధ్యలో ఇది వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ సమస్య కూడా వచ్చింది. మరి అధిక ఈ మధ్య ఈవెన్ ఆయన కూడా చాగంటి కూడా ఒక సలహా ఇచ్చారు ఇప్పటికి, సోషల్ మీడియా సంయమనంగా బాధ్యతగా ఉండాలి అని చెప్పారు. దాన్ని పాటించకపోవడం వల్ల ఈ సమస్య వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో నిజంగా ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు కుటుంబాల విషయాలు వాళ్ళు చూసుకుంటారులే అని వదిలేస్తే ఒక విధంగా ఉంటుంది, దాన్ని అలా సాగతీయటం వల్ల. అయితే మీరు మాట్లాడుతున్నారు కదా అని మీరు అడగవచ్చు, లేకపోతే వీక్షకులు కూడా అడగవచ్చు.
అవును.
ఆయన ఏదో ఒక పదవి గురించి ఈరోజు మాట్లాడారు కాబట్టి, రెండోది ఆయన టీం బెదిరిస్తూ హెచ్చరిస్తూ ఒక ప్రకటన చేసింది కాబట్టి నేను నా స్పందన చెప్తున్నాను. లేకపోతే ఇప్పటివరకు మాట్లాడి ఉండేవాడిని కాదు. టీం స్పందించడం అంటే ఆయన స్పందించినట్టే కదా, అది నా టీం కాదని ఆయన ఏం చెప్పలేదు, ఆయన పేరుతో నడుస్తుంది.
అవును
అందువల్ల ఇందులో తేట తెలియాల్సిన లేకపోతే స్పష్టం కావాల్సిన అంశాలు ఉన్నట్టే కనిపిస్తుంది. రెండు, ఇప్పుడు పొలిటి personal political.
Sir. Sir Visakha పర్యటనలో మోదీ గారు ధూమ్ధాముగా ఆయనకి స్వాగత సత్కారాలు, భారీగా బహిరంగ సభలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కోట్ల రూపాయలు దీనికి సంబంధించి ఆయన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు.
సార్ స్వాగతం, ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వచ్చి అందులో విశాఖపట్నంలోని చోటుకి వచ్చి చేస్తానంటే దానికి ఆయనకు కుడి ఎడమగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉంటారు అని కూడా సమాచారం వస్తూ ఉంది.
రోడ్ షోలో కూడా ఉంటారట.
రోడ్ షో కూడా చేస్తున్నారు ప్రధానమంత్రి. ఏ ఎన్నికలు లేకపోయినా కానీ ప్రధాని వచ్చి రోడ్ షో చేస్తున్నారు. అందులోనూ ఇద్దరు స్టార్స్ అటు ఇటు ఉంటున్నారంటే వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇంపా ఈ ప్రాధాన్యత రాజకీయంగా కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోణంలో కూడా ఇస్తే చాలా బాగుంటుందని మటుకు నేను.